Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు మనం కాకరకాయ ఫ్రై కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రౌండ్గా కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బ్రౌనిష్ కలర్, మరీ బ్లాక్గా ఉండొద్దు, ఈ విధంగా లైట్గా బ్రౌన్గా ఫ్రై అయ్యేంత వరకు మనం వేపించుకోవాలన్నమాట. ఇలా చేసి చేస్తే మీకు చేదు అనేది ఉండదన్నమాట కాకరకాయ. ఈ ఫ్రై అయిన ముక్కల్ని పక్కకు తీసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం మనం ఏంటి అంటే ఆయిల్ ఆల్రెడీ హీట్ అయి ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర తర్వాత ఆవాలు వేసేసి కొంచెం వాటిని ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అండ్ మిర్చి కూడా వేయాలన్నమాట. ఆనియన్స్ మిర్చిని కొంచెంగా ఫ్రై చేయాలి. సో ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం మనము పసుపు అనేది యాడ్ చేసుకుందాము. సో పసుపు యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న తర్వాత వాటిలో మనం ఏదైతే ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఆ పీసెస్ని యాడ్ చేయాలన్నమాట. సో ఇలా ఫ్రై అవ్వాలి బ్రౌన్ కలర్లో. సో ఫ్రై అయిన ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి కాకరకాయలను కూడా అందులో వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా ఈ విధంగా చేస్తే ఏంటంటే ఫ్రై చేసి ఇట్లా ఆనియన్ వేసి కర్రీ చేస్తే ఏంటి అంటే మనకు చేదు అనేది ఉండదన్నమాట. సో చాలామంది చేదు ఉంటుందని కాకరకాయని ఇష్టపడరు కదా, ఇలా చేసి చూడండి చేదు అనేది ఉండదు. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం కారం కూడా, అంటే మిర్చి వేసాం కూడా కొంచెం కారం కూడా యాడ్ చేయాలన్నమాట. సో యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. సో ఇట్లా చేసి తింటే మనకు చేదు ఉండదు, ప్లస్ హెల్త్కి కూడా మనకు కాకరకాయ మంచిది కదా. చాలామంది చేదు ఉంటుందని తినరు. సో కానీ ఈ విధంగా చేసి చూస్తే మీకు చేదు అనేది అసలు ఉండదండి. ఈ విధంగా చేసిన తర్వాత లాస్ట్లో మీరు కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నారనుకోండి, సో ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో దీన్ని మీరు రైస్లో యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చేదు మాత్రం అస్సలు ఉండదండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. వీటిని మనం సాంబార్లో కూడా అంచుకు పెట్టుకోవచ్చు, లేదంటే కర్రీలాగా కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో కొంచెం ఆనియన్స్ అవన్నీ వేసాం కాబట్టి మనము రైస్లో కూడా కలుపుకోవచ్చు. సో టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో చూడండి ఈ విధంగా అంటే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ ఇలా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. Okay, thank you.